దైవం అంటే ప్రకృతి. ప్రకృతిని ఆరాధించే వారికి చుట్టూ ఉన్న ప్రతి దానిలోనూ దైవం కనిపిస్తుంది, దైవత్వం దర్శనమిస్తుంది. ఆ దైవం చుట్టూ పలు కథనాలు ప్రచారం అవుతాయి. కథనాలు ఆసక్తిగా ఉంటే భక్తిభావం పెరుగుతుంది, భక్తులు కూడా పెరుగుతారు. ఆలయ విశిష్టత విశ్వవ్యాప్తమవుతుంది. నెమలిని మయూరంగాను, శునకాన్ని భైరవుడిగాను, పామును నాగేశ్వరుడిగాను పూజించటం మన సంప్రదాయం. ఇక శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో మత్స్యావతారం కూడా ఒకటి. పురాణాల్లోని ఈ అవతారం గురించి తెలుసుకొని ధన్యులమవుతూ ఉంటాం. మత్స్యావతారంలో దర్శనం ఇచ్చే దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ఇలాంటి ఆలయాల్లో అత్యంత ప్రత్యేకమైన ఆలయం ఒకటి గుజరాత్లో ఉంది. ఆ ఆలయాన్నే మత్స్య మాతాజీ ఆలయంగా పిలుస్తారు. ఇది గుజరాత్లోని వల్సాద్ తహసీల్ తాలూకాలోని మగోద్ దుంగ్రి అనే గ్రామంలో ఉంది. దాదాపు మూడు వందల సంవత్సరాలుగా ఇక్కడి ప్రజలు మత్స్య మాతాజీని తమ దైవంగా పూజిస్తున్నారు. ఈ గ్రామం మత్స్యకారులకు ప్రసిద్ధి. చేపల వేటను వృత్తిగా చేపట్టి జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. చేపల వేట కోసం సముద్రంలోకి వెళ్లే ముందు మత్స్యకారులంతా మత్స్య మాతాజీ ఆలయానికి వెళ్ళి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. ఈ పూజలు పూర్తయ్యాకే చేపల వేటకు బయలుదేరుతారు. మత్స్య మాతాజీ ఆలయాన్ని ఎవరు ఎలా నిర్మించారు, ఎందుకోసం నిర్మించారు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయం గురించి తెలియాలంటే మనం మూడు వందల ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి. మగోద్ దుంగ్రి గ్రామంలో ప్రభు తండేల్ అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన గ్రామంలోని మత్స్యకారులకు అందరికీ మార్గదర్శకుడు. చేపల వేటకు ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలాగ వేటను కొనసాగించాలి అనే అంశాలను ప్రభు తండేల్ సహచర మత్స్యకారులకు చెబుతూ ఉండేవాడు. ఆయన మాట అంటే గ్రామంలో అందరికీ గౌరవం ఉండేది. ఆయన ఏం చెప్పినా గ్రామస్తులంతా వినేవారు. ఓ రోజు ప్రభు తండేల్ కలలో గ్రామ సరిహద్దులోని సముద్రం ఒడ్డుకు ఓ భారీ చేప కొట్టుకొచ్చినట్లు, ఆ చేప దేవతా రూపాన్ని ధరించి ఉన్నట్లు, ఆ చేపను పూజిస్తే గ్రామానికి మంచి జరుగుతుంది అన్నట్లుగా కల వస్తుంది. మొదట ప్రభు తండేల్ ఆ కలను పెద్దగా పట్టించుకోడు. కానీ ఆ కల ఆయన్ను పదే పదే వెంటాడుతుంది. కలలోని దృశ్యాలే ఆయనను కలవరపెడుతూ ఉంటాయి. చాలా రోజుల తర్వాత తనకు వచ్చింది కల కాదు, నిజమే అని నమ్ముతాడు. వెంటనే గ్రామస్తులను తీసుకువెళ్ళి చూడగా అక్కడ పెద్ద చేప కనిపిస్తుంది. దానిని చూసి గ్రామస్తులు అందరూ ఆశ్చర్యపోతారు. ప్రభు తండేల్ తనకు కలలో కనిపించిన అంశాలను ప్రజలకు చెప్పటంతో అందరూ కలిసి ఆ భారీ తిమింగలానికి గుడి కట్టాలని అనుకుంటారు. చేపల దేవతగా భావించి ఆ చేపకు మత్స్య మాతాజీ అనే పేరు పెడతారు. ఆ పేరు మీదుగానే గుడిని కూడా నిర్మిస్తారు.
ఆలయ నిర్మాణం పూర్తయ్యేసరికి తిమింగలం చేప ఎముకల గూడు మిగులుతుంది. ఆ ఎముకలను అత్యంత పవిత్రంగా భావించి ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. ప్రతిరోజు చేపల వేటకు వెళ్లే ముందు ఆ ఆలయంలో పూజలు నిర్వహించాకే వేటకు బయలుదేరడం ఆనవాయితీగా వస్తోంది. నేటికి ఆ గ్రామంలోని మత్స్యకారులు అదే సంప్రదాయాన్ని పాటిస్తూ వస్తున్నారు. చూడాలే గాని అన్నింటిలోనూ దైవం ఉంది అని చెప్పటానికి ఈ మత్స్య మాతాజీ ఆలయమే ఓ నిదర్శనం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.